Delivery courier are D T D C, ఈ టూ కొరియర్ సర్వీస్ నుంచి మీకు పంపిస్తాము. ఇన్ కేస్ ఈ టూ సర్వీసెస్ మీ ఏరియాకి లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి. కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చితే.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న J P Kota cotton sarees, branded J P Kota cotton with one twenty count చూపిస్తున్నానండి. చ ఇప్పటివరకు మీరు ఎయిటీ కౌంట్స్, హండ్రెడ్ కౌంట్స్ చూశారు కోటాలో. బట్ ఈసారి మీకు one twenty count and batik designs కూడా హండ్రెడ్ కౌంట్లో చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా Kota cotton sarees with one twenty count అండి. చాలామంది వన్ ట్వంటీ కౌంట్లో శారీస్ అడుగుతున్నారు. ఇవి branded J P Kota cotton sarees. J P Kota అంటే బ్రాండెడ్ ఐటమ్ అండి. మీకు మొత్తం కూడా వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది. చాలా బాగుంటుంది. చాలామంది వన్ ట్వంటీ కౌంట్ అడుగుతున్నారు కదా, మీకు ఈ శారీస్ వస్తాయి with borders, two borders, same borders. బోర్డర్లో మీకు సో వన్ ఇంచ్లో కనిపించేది జరీ బార్డర్ వస్తుందండి. పైన కింద రెండు కూడా వన్ ఇంచ్ మీకు జరీ బార్డర్. జరీ బార్డర్ కూడా క్వాలిటీ జరీ వస్తుంది. మీకు వన్ ట్వంటీ కౌంట్కి సూటబుల్ అయ్యే జరీని ఈ శారీస్లో యూజ్ చేస్తారు. రిమైనింగ్ శారీలో కనబడే ప్రింట్ అంతా కూడా మీకు చాలా న్యాచురల్గా ఉంటుంది. Pink colour with green colour sari and blouse ఇంకొక highlight combination, opposite combination green colour బాడీకి మీకు బ్లౌజ్ వస్తుంది విత్ బార్డర్కి పింక్ కలర్లో. బాటంలో మీకు కురేషి డిజైన్ వస్తుంది చూడండి. బ్లౌజ్ బాటమ్ వచ్చేదంతా కూడా హ్యాండ్స్కి మీకు హ్యాండ్స్కి వచ్చే డిజైన్లో కురేషి డిజైన్. ఇలాగే ఈ జేపీ కోటా కాటన్ శారీ ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు వైట్ చింగ్ చూడండి వన్ మీటర్ వరకు ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి. వీటి prices eleven double nine free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour combination, so green కలర్లో మీకు శారీ వచ్చింది విత్ బోర్డర్స్ రెండు కూడా చాక్లెట్ కలర్ బోర్డర్స్ వచ్చాయి. బోర్డర్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే వీటిలో వచ్చే ప్రతి కలర్ కాంబినేషన్స్ బాగుంటుంది మీకు. మెయిన్గా ఎవరైతే కోటా కాటన్స్ మాకు మంచి క్వాలిటీలో కావాలంటే మాత్రం మీకు కాటన్లో కోటాలో దీనికంటే క్వాలిటీ ఉండదండి. వన్ ట్వంటీ కౌంట్ ఇది మాత్రం. ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. అండ్ బ్లౌజెస్ కురేషి వర్క్లో వచ్చాయి. సో మిస్ అవ్వకండి ఈ కలెక్షన్ మాత్రం. ఒకసారి ఆర్డర్ చేసి చూడండి, క్వాలిటీ మీకు అర్థమవుతుంది. పైచింగ్ ఈ శారీలో ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కానీ మేము ఫొటోస్ కూడా పంపిస్తాము. జస్ట్ మీకు ఏ శారీ నచ్చిందనేది మాకు మెసేజ్ చేస్తే మీకు ఆల్ కలెక్షన్ సెండ్ చేస్తాము. చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ ఎక్కడ, షాప్ దగ్గరకు వచ్చి శారీస్ తీసుకుంటామని అడుగుతున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodanda Ramalayam temple near by location, Pandaripuram Sugali colony దగ్గరండి. సో మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. మా దగ్గర all types of cotton sarees ఉంటుంది, మీరు చెక్ చేసి తీసుకోవచ్చు అన్నీ కూడా. పళ్ళు ఇలా వస్తుందండి. శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ are DTDC ఈ టూ కొరియర్ సర్వీస్ నుంచి మీకు పంపిస్తాము. ఇన్ కేస్ ఈ టూ సర్వీసెస్ మీ ఏరియాకి లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. పైట్ చెంగు చూడండి, ఇవన్నీ కూడా J P Kota cotton with one twenty కౌంట్లో అండి. చాలామంది అడుగుతున్నారండి వన్ ట్వంటీ ఫ్యాబ్రిక్లో మాకు శారీస్ చూపించండి, హండ్రెడ్ వరకు మీరు చూపిస్తున్నారు, వన్ ట్వంటీ కౌంట్ కూడా కావాలని. సో మీకు ఈ శారీస్ అన్నీ వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది మీకు క్లాత్ కూడా. ట్రాన్స్పరెన్సీ చూడండి, సో పల్చగా ఉంటుంది శారీ, చాలా బాగుంటుంది. మీకు వెయిట్ అనేది మాత్రం నార్మల్ శారీస్ కంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఇప్పుడున్న సమ్మర్ సీజన్స్కి అయితే ఈ శారీస్ చాలా బెస్ట్గా సూట్ అవుతుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీస్ మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో మీ షాప్ కావాలి, బల్క్లో కావాలన్నా కానీ మేము సప్లై చేస్తామండి. జస్ట్ మీకు మీకు హోల్సేల్లో కావాలంటే మాత్రం వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేసి బల్క్లో కావాలని మెసేజ్ చేస్తే మీకు ఆల్ డీటెయిల్స్ మేము సెండ్ చేస్తాము. పళ్ళు ఇలా వస్తుంది. J P Kota cotton with one twenty కౌంట్లో మీరు చూస్తున్న last and beautiful saree, orange colour saree with borders two కూడా రాయల్ బ్లూ కలర్ బోర్డర్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ చూడండి, చాలా బాగుందండి కాంబినేషన్, ఎవరు మిస్ అవ్వద్దు. ఒకవేళ మీరు కోటా కాటన్స్ హై ప్రైజ్లో హై క్వాలిటీలో కావాలనుకుంటే మాత్రం ఈ శారీస్ నేను మీకు సజెస్ట్ చేస్తాను. చాలా బాగుంది క్వాలిటీ, మళ్ళీ చెప్తున్నానండి. వీటి ప్రైస్ కూడా eleven double nine rupees free shipping all over India. Bhavana హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ శారీస్ మీకు హండ్రెడ్ కౌంట్ వస్తుంది. Hundred count batik printed cotton sarees. And ఇప్పుడు ఉన్న సమ్మర్ సీజన్స్కి చాలామంది అంటే కాటన్లోనే బాతిక్ డిజైన్స్ అడుగుతున్నారు. బాతిక్ ఏమిటంటే మీకు లుక్ వైజ్గా బాగుంటుంది. సో మెయిన్గా స్మాల్ బార్డర్, చాలా స్మాల్ బార్డర్ వన్ ఇంచ్లోనే ఉంటుంది. అండ్ లుక్ వైజ్గా దూరం నుంచి చూసినప్పుడు మాత్రం బాతిక్ మంచి డిజైన్, మంచి లుక్ వస్తుందండి. మీకు కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. వీటిలో వచ్చే బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్. అంటే వీడియోలో మీకు చూపించే ఈ డిజైన్కి మాత్రం ఒక శారీయే ఉంటుందండి. బట్ ఇదే కలర్లో వేరే డిజైన్ వస్తూ మీ దగ్గ మీకు టెన్ కలర్స్ వరకైనా కావాలంటే ఉంటుంది. బట్ సేమ్ డిజైన్ ఒక శారీ మాత్రమే ఉంటుంది. కలర్స్ చేంజ్, కలర్స్ ఒకటే కలర్ వస్తూ డిజైన్స్ చేంజ్ అవుతూ మీ మీకు చాలా శారీస్ అవైలబుల్ ఉంటుంది. వీటి prices seven sixty free shipping. ఒకవేళ మీకు బాతిక్ ప్రింట్లోనే కావాలంటే మాత్రం వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్తో పాటు మాకు మెసేజ్ చేస్తే ఇదే ప్యాటర్న్లో అంటే ఇదే కలర్స్లో డిజైన్స్ మారుతూ మేము మీకు ఫొటోస్ పంపిస్తాము. ఫొటోస్ క్లియర్గా చూడండి. మీకు వీడియోలో ఈ డిజైన్లో టెన్ కలర్స్ చూపిస్తాను. టెన్ కలర్స్కి ఈచ్ వన్కి టెన్ టెన్ శారీస్ మా దగ్గర ఉంటుంది. అండ్ ఈ శారీస్కి మీకు బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ పైచింగ్ చూపిస్తాను. హండ్రెడ్ కౌంట్స్ అండి ఇవన్నీ కూడా.
పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. ఇదే కాదండి, మార్నింగ్ కూడా మీకు beautiful printed cotton sarees video చేశామండి. ఆ వీడియో కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. అందులో కూడా శారీస్ ఉన్నాయి ప్రజెంట్. మీకు ఒకవేళ ప్రింటెడ్ శారీస్లో ఆ డిజైన్స్ కావాలన్నా మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పళ్ళు ఈ శారీలో ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మన WebSite Link వచ్చేసి W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees available ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి. వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, అంటే డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇవి మీకు కలర్స్ పోవడం అంటూ ఉండదండి. మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా మీకు కలర్ అసలు పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. బ్యూటిఫుల్ వైలెట్ కలర్ అండి. ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి. కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పళ్ళు చూడండి ఇలా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఏ శారీ నచ్చింది అనేది కామెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మీకు డిజైన్స్ నచ్చాయి అని మాకు తెలిస్తే మాత్రం ఇలాంటి వీడియోస్ ఇలాంటి కాంబినేషన్స్లో ఎక్కువ కలర్స్ చూపిస్తామండి. అండ్ ఇందులోనే pink colour sari with batik డిజైన్లోనే వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. కలర్స్ కూడా మీకు ఒకవేళ అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేయండి, మీకు కలర్స్ క్లియర్గా డీటెయిల్స్ అన్నీ చెప్తాము, ఫొటోస్ కూడా పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination, so blue shade వచ్చింది, royal blue shade and blouse combination ఇలాగా. ఈ కాంబినేషన్ చెప్పాను కదా, డిజైన్ ఈ కలర్స్కి మీకు ఒకవేళ ఈ డిజైన్ నచ్చలేదు, కలర్ నచ్చిందన్నా కానీ మా దగ్గర వేరే డిజైన్స్ ఉంటాయి. మీకు ఒకవేళ ఈ డిజైన్ నచ్చకపోతే మీరు అవి కూడా చెక్ చేయొచ్చు. వీడియోలో చూపించేవే కాదు, వేరే డిజైన్ సేమ్ కలర్లో కూడా ఉంటాయండి. వీటి prices seven sixty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ఈ batik printed sarees and J P Kota cotton sarees నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.